Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయం 17వ వచనం. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీ దేవుడైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు. చాలాసార్లు మనం బలహీనులమని, నాకు సహాయం చేసేవారు ఎవరు లేరని మనం చాలా విషయాల్లో కృంగిపోతామండి. నాకు తోడుగా ఉండేవాళ్ళు ఎవరు లేరు, నన్ను బలపరిచేవారు ఎవరు లేరు, నాకు సహాయం చేసేవారు ఎవరు లేరు, నాకు సపోర్ట్గా నిలబడేవారు ఎవరు లేరు, నన్ను ధైర్యపరిచేవారు ఎవరు లేరు అని నువ్వు కృంగిపోతున్నావా? అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, ఆయన శక్తిమంతుడండి. దేవునికి అసాధ్యమంటూ ఏమీ లేదు. నీతో ఉన్నవాడు, నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కన్నా గొప్పవాడు. శక్తిమంతుడైన దేవుణ్ణి నువ్వు దేవుడుగా కలిగి ఉన్నావు కాబట్టి ఏ విషయంలో నువ్వు బలహీనురాలువని, బలహీనుడవని, నీ స్థితి బలహీన పడిపోయిందని, నీకు ఎవరు కూడా బలపరచువారు లేరని కృంగిపోక, బలవంతుడైన శక్తివంతుడైన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు గ్రహించి, నీకు తోడుగా ఉన్న దేవుడి మీద అన్ని విషయాలు ఆధారపడి దేవుడిచ్చే శక్తిని, బలమును, దేవుడిచ్చే సహాయమును పొందుకొని అన్ని విషయాల్లో జయించు. అటు రీతిగా దేవుడు నీకు శక్తిని అనుగ్రహించి అన్ని విషయాల్లో నీకు సహాయము దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, యొక్క ప్రార్థనలకు ఇచ్చిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య ఉన్న నీవు శక్తిమంతుడు అని వారు గుర్తెరిగి, శక్తిమంతుడైన నీ మీద ఆధారపడి నీ చేత బలమైన కార్యాలు పొందుకునే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.